ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక మహిమాన్వితమైన anjaneya స్వామి ఆలయాన్ని పరిచయం చేస్తున్నాం. ఇక్కడున్న anjaneya స్వామి ప్రతిమను ఒక సిద్ధపురుషుడు తన తపోశక్తిని ధారపోసి ప్రతిష్ఠించాడు. anjaneya స్వామి నీ మాటలు అబద్ధాలు కానివ్వను అని ఆ సిద్ధపురుషుడికి మాట ఇచ్చాడు. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూశాక లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు చెప్తున్న ఆలయం guntur జిల్లాలోని buddham గ్రామంలో ఉంది. ఈ buddham గ్రామంలో శ్రీరామ త్రయోదశాక్షరి మహామంత్రానికి ప్రసిద్ధి చెందిన ఒక ఆలయం ఉంది. అదే శ్రీ పవన్ కుమార్ ఆలయం. దివంగత సిద్ధపురుషుడు శ్రీ రామ్ శరణ్ మహారాజ్ స్థాపించిన ఈ anjaneya స్వామి ఆలయంలో విగ్రహము విగ్రహ ప్రతిష్టకు ముందే anjaneya స్వామి చేత నిజంగా తాకబడింది. శ్రీ రామ్ శరణ్ మహారాజ్ చిన్నప్పుడే శ్రీరామ మంత్రానికి ఆకర్షితుడయ్యాడు. ఉపనయనం తర్వాత గాయత్రి మంత్రాన్ని నిరంతరం జపం చేసి ఆ గాయత్రి మాత దర్శనాన్ని పొందిన మహనీయుడు. తర్వాత ఆంధ్ర వాల్మీకిగా పిలువబడే శ్రీ వాసుదాస స్వామి వారి చేత శ్రీరామ మంత్రం ఉపదేశింపబడి ఆ రామనామ జపం చేస్తూ శ్రీరామచంద్రస్వామిని సాక్షాత్కరింపజేసుకున్న గొప్ప రామభక్తుడు. తన జీవితమంతా రామనామ ప్రచారానికి అంకితం చేసిన మహనీయుడు ఆయన. ఒకసారి ఈయన buddham గ్రామం విడిచి ప్రవచనాలకై వేరే గ్రామానికి ఒక వారం వెళ్ళినప్పుడు బుద్ధాంలో కలరా ప్రబలింది. అది తెలిసి ఆయన ఒక anjaneya స్వామి పాఠం తీసుకొని ఆ గ్రామానికి రాగానే కలరా తగ్గిందట. అప్పుడు ఆయనకు anjaneya స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్న ఆలోచన వచ్చి తెనాలిలో ఆ విగ్రహాన్ని చెక్కించి తీసుకువస్తున్నప్పుడు అలసిపోయి విగ్రహంతో అలాగే కూర్చున్నారట. కాలువ విపరీతంగా పొంగుతూ ప్రవహిస్తుంది. చీకటి సమయం. ఇంతలో ఒక బలిష్టమైన వ్యక్తి వచ్చి, ఇక్కడ కూర్చున్నారేంటి, భయపడకండి, నేను కాలువ దాటిస్తానని చెప్పి ఆ విగ్రహాన్ని తాను మోస్తూ కాలువ దాటించి మాయమయ్యాడట. ఆయనే anjaneya స్వామి అని గ్రహించి anjaneya స్వామిని గుర్తించలేకపోయానని ఆ మహనీయుడు విలపిస్తూ ఉండగా anjaneya స్వామి ప్రత్యక్షమయ్యి ఆ విగ్రహం నా స్పర్శతో పునీతమైంది, ఒక గుడి కట్టించి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పాడట. అంతేకాదు, శ్రీరామశరణ్ మహారాజ్ మాటకు అసత్య దోషాన్ని అంటనివ్వనని మాట ఇచ్చాడట. సాక్షాత్తు ఆ anjaneya స్వామి ఒక విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆలయం ఇది. ఈ విగ్రహానికి విభూతి పెట్టి ఆ విభూతిని మన నుదుటన పెట్టుకుంటే అనుకున్న పనులు అవుతాయని చెబుతారు. అనేక మంది ఈ ఆలయం దర్శించి సమస్యల నుండి బయటపడ్డ సందర్భాలు కోకొల్లలు. తెనాలి నుండి బాపట్ల వెళ్లే దారిలో చందోల్ గ్రామానికి దగ్గరలోనే ఉంటుంది ఈ ఆలయం. buddham అనే పేరు బౌద్ధ ఆరామం నుండి ఉద్భవించింది. పురావస్తు శాఖ ఈ గ్రామంలో మరియు చుట్టుప్రక్కల అనేక బౌద్ధ అవశేషాలను గుర్తించి కొన్ని అమరావతి మరియు కొన్ని హైదరాబాద్లో భద్రపరిచింది. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన కాంస్య బౌద్ధ శిల్పాలను పంతొమ్మిదవ శతాబ్దంలో బుద్ధాంలో కనుగొని బ్రిటిష్ మ్యూజియంలో ఉంచారు.